నమస్తే, welcome to Sun One News. Bhupalpally జిల్లా కేంద్రంలో ఒక వింత సంఘటన జరిగింది. కాకతీయ థర్మల్ పవర్ ప్రాజెక్టులో పనిచేస్తున్న ఉద్యోగి నవీన్ కారులో పాము దూరడంతో ఒక్కసారిగా భయానికి కారును అంబేద్కర్ సెంటర్లో నిలిపివేసి బయటికి వచ్చాడు. వెంటనే పాములు పట్టే రహీంకు సమాచారం అందించడంతో అక్కడికి చేరుకున్న రహీం పామును చాకచక్యంగా బంధించి పక్కనే ఉన్నటువంటి అడవిలో ప్రాంతంలో వదిలిపెట్టాడు.
ఇది ఎలకల్ని తిని రైతుకు సన్నిహితుడు అండి. ఎక్కడ పడితే అక్కడ చంపుతున్నారు, చంపబాకండి. ఇంకోటి ఏంటంటే చెట్లే ఆగండి, చెట్లే జీవితం, చెట్టే సర్వస్వం, చెట్టే మనుగడ. ఇవాళ ఎనుకున్నంత అడవులు లేవు, ఎనుకున్నంత చెట్లు లేవు. పొలం గట్ల ఉన్న చెట్లు అన్నదమ్ములు తండ్రి పెట్టిన తర్వాత పంచుకున్నట్లు అభిమాయం అవుతున్నాయి. కాబట్టి సంవత్సరానికి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరికి అంటే హిందూ ముస్లిం అందరికీ పుట్టినరోజు చేసుకుంటాం. గృహ.